చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు కూడా మనకి ప్రతి మాసానికి కూడా ఒక్కొక్క ప్రత్యేకత అనేటువంటిది వాస్తవంగా ఉంటుంది. మరి కార్తీక మాసం అనేటువంటిది దీపారాధనలకి ప్రసిద్ధి. మాఘమాసం అనంటే పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కనుకనే మాఘమాసం అని అన్నారు. మాఘమాసేరటం తాప్యః కించి దభ్యుదితే రవౌ. ఈ మాఘమాసమందు సూర్యోదయమునకు పూర్వమే అనగా బ్రాహ్మీ ముహూర్తం నుంచి మరి జలములన్నీయు బ్రహ్మహత్య సురాపానము వంటి మహాపాతకములను పోగొట్టి మానవులను పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉంటాయి అని అర్థం. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలి అని మన ఋషులు నిర్ణయించారు. మాఘ పూర్ణిమ మహామాఘి మాఘమాసం స్నానాలకు ప్రసిద్ధి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాము. నిజానికి మకర సంక్రమణం జరిగినది మొదలు కుంభ సంక్రమణ జరిగే వరకు కూడా మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు అలాగే పౌష్య శుక్ల పౌర్ణమితో మొదలై మాఘ శుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడము విశేష పూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని తెలిసే కనీసం మాఘ పౌర్ణమి ఆ మాసం మొత్తం మీద ఒక్కసారైనా సరే మాఘ పౌర్ణమి రోజైనా సరే నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుంది అని చెప్పేసి పెద్దలు అంటారు. ఎందుకంటే మాఘ పౌర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మహామాఘి శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనది. అందుకనే ఈ మాఘ పౌర్ణమి నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి. శివకేశవులు ఇద్దరిని ఆరాధించి తరించాలి. నదీనాం సాగరో గతి, సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అయిపోతూ ఉంటుంది. సముద్రం యొక్క పరిమాణం అనేది తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం, అగాధి జడత్వాలు ఆయన తత్వం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చేయాలి అని. అవి కూడా ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమిలలో చేయాలి. అలాగే సాగర స్నానాలు చేసేవారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగచేస్తాడు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. స్నానం అంటే ఏదో షవర్ బాత్ చేయటము అలా కాదు. అలా కాకుండా వాస్తవంగా మన పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా చెప్పింది, స్నానం అంటే ఏదో షవర్ బాత్ వేసుకోవటము, లేదంటే స్విమ్మింగ్ పూల్ వెళ్ళి స్విమ్మింగ్ చేయటము అలా కాదు. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలి అని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. ఏమిటి చాదస్తం అని విసుక్కోకూడదు. చాదస్తం కాదు, అది సైన్స్. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెప్తుంది. కానీ ఆ సైన్స్ పుట్టుక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయం కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వెండి వెలుగులతో జగతిని జ్యోత్సామయం చేసే చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధి విలువలను నదీ జలాలను అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయాలి అనే నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగాన్ని ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం కూడా వస్తూ ఉంటుంది. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభీనాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేనటువంటి సత్యం. సాగర నదీ జలాలలో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందించేస్తాయి. అందుకనే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే 4 స్నానాలలో మాఘ పూర్ణిమ స్నానం ముఖ్యమైనది. అందుకని మాఘమాస స్నానము అనేటువంటిది తెల్లవారుజామునే నక్షత్రాలు ఉన్నప్పుడే వెళ్ళి కనీసం 48 నిమిషాలైనా చేయమంటుంది శాస్త్రం. కానీ కాసేపైనా సరే చక్కగా శ్రద్ధగా, భక్తిగా, విశ్వాసంగా కాసేపైనా చేశారు అని అంటే చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ ఆరోగ్యమే మహాభాగ్యం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.